హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో palakura ullikaram ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా నేను చూపించినట్టు ఒకసారి చేసి చూడండి, అందరికి చాలా బాగా నచ్చుతుంది. ఇక నేను ముందుగా 3 palakura కట్టలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఎంత వీలైతే అంత చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి ఇక నేను 3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 20 వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలి. మీరు పొట్టుతో సహా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఉండేటట్టు చూసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అన్నిటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఇవన్నీ వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి కారాన్ని పోపులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని 3-4 నిమిషాల వరకు అడుగంటుకోకుండా దీన్ని కలుపుతూనే ఉండాలి. ఈ ఉల్లిపాయ కారాన్ని బాగా వేగనివ్వాలి. బాగా వేగి దగ్గరగా అయ్యే వరకు, ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా దగ్గరగా అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakura మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ కారం ఇంకా palakura బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పాలకూరని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీంట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూరని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. మళ్ళీ ప్యాన్ పైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. చూడండి, సైడ్లో ఆయిల్ కనిపిస్తుంది కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు దీన్ని అలాగే కలుపుకుంటూ ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయడమే. palakura ullikaram ఇలా చట్నీ లాగా దగ్గరగా అయితేనే మనం తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో కానీ చపాతీతో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.